మన యుగాల్లో కృతయుగం అన్నది ప్రథమ యుగం కదా. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ నాడు కృతయుగం అనేది ప్రారంభమైంది. ఈ కృతయుగం దాదాపు 17,28,000 సంవత్సరాల పాటు కొనసాగాక త్రేతాయుగం ఆరంభమైంది. కృతయుగంలో ధర్మం 4 పాదాల మీద నడిచింది. అంటే అప్పటి జీవించిన మానవుల్లో కల్మషం కానీ, మోసం కానీ, అబద్ధం కానీ, ఏ విధమైనటువంటి చిన్న దోషం కూడా లేకుండా చాలా చక్కగా సత్యంగా జీవించారు. సో కృతయుగాన్ని సత్యయుగం అని కూడా పిలుస్తారు. దాన్నే స్వర్ణయుగం అని కూడా అంటాం. మనకున్న 4 యుగాల్లో స్వర్ణయుగం అంటే ఏంటయ్యా అంటే కృతయుగాన్ని మనం చెప్తాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ నాడు కృతయుగం ప్రారంభమైన రోజు. తర్వాత తర్వాత ఏమైందంటే మానవుల్లో స్వార్థం కానీ లేదా వ్యాపార ధోరణి కానీ ఇలా పెరగడం వల్ల యుగ లక్షణం కొనసాగాలి, కంటిన్యూ అవ్వాలి అనే ఒక సదుద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాస శుక్లపక్ష తదియని అక్షయ తృతీయ అనే ఒక సంస్కృతిని ప్రారంభించారు. అక్షయం అంటే ఏంటి? క్షీణింపబడనిది, తరగనిది. ఆ రోజుల్లో కృతయుగంలో మన వేదాల్లో చెప్పినట్టు కానీ, పురాణాల్లో చెప్పినట్టు కానీ, ఇతిహాసాల్లో పేర్కొన్నట్టు కానీ అటువంటి లక్షణాలు అంటే దాన ధర్మాది లక్షణాలని మీరు కొనసాగించాల్సిన రోజు ఇది. అక్షయ తృతీయ రోజు ఆఖరికి ఆ సర్వేశ్వరుడు జగన్మాత పార్వతీదేవికి కూడా చెప్పిన విషయం ఏంటంటే, శివపురాణంలో ఉంటుందండి. ఏం చెప్తారంటే, ఒక వ్రతం ఆచరించి నీకు తోచినది ఏదైనా సరే ఎదుటివాడికి పంచిపెట్టు, దాన ధర్మాలు చెయ్యి. దాన ధర్మాలు చెయ్యడానికి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు అక్షయ తృతీయ. నువ్వు ఆ రోజు చేసే దానం అది ఎంత చిన్నదైనా కావచ్చు, అది నిన్ను, నీ తర్వాత నీ కుటుంబాన్ని, నీ వారసులకి ఆ పుణ్యఫలం అక్షయంగా కొనసాగుతుంది అని కృతయుగ ప్రారంభాన్ని మనం కృతయుగ ధర్మాన్ని కొనసాగించాలని ఆ సంస్కృతి కోసం మనం జరుపుకునేటటువంటి పండుగ అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు వైష్ణవ ఆచారం పాటించేవారు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి సూర్యాస్తమయం అయ్యాక వైష్ణవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుని అప్పుడు అల్పాహారం తీసుకుంటారు. మిగతా వాళ్ళు ఏదైనా సరే వాళ్ళకు తోచినటువంటి మంచి నీళ్ళ నుంచి కనీసం పెరుగన్నమైనా సరే ఎదుటివాడికి పంచి పెడతారు. లేదా అవసరంలో ఉన్న వ్యక్తికి తమ స్థాయికి తగినట్టు దాన ధర్మాలు చేసుకుంటారు. ఇప్పుడు ఎండాకాలం, ఆ రోజులు ఎంత గొప్పగా ఉందో చూడండి. మన పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, కాలము ఇవి ఎలా కలిసికట్టుగా ఉన్నాయో ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు వేసవికాలం, ఇప్పుడు కాదు ఎప్పుడైనా ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యేది వైశాఖ మాసం. ఇప్పుడే రోహిణి కార్తీక ముందు రోహిణి కార్తీలో ఎండలు బాగా ఉంటాయి. వైశాఖ మాసంలో ఈ అక్షయ తృతీయ రోజు చలివేంద్రాలు ఇప్పుడు రోడ్డు మీద మనం చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ చలివేంద్రాలు చక్కగా పెడుతున్నారు. మంచి విషయం. కానీ ఆ రోజుల్లో అలా ఉండేవి కాదు కదండి. ఇంతమంది జనాభా ఉండేవాళ్ళు కాదు, రోడ్స్ ఉండేవి కాదు, సరైన అవకాశాలు ఉండేవి కాదు, ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటర్ మనకు ఉండేది కాదు. సో చలివేంద్రాలు అక్షయ తృతీయ రోజు స్టార్ట్ చేసేవారు. అక్షయ తృతీయ రోజు కోసం వెయిట్ చేసి ఆ రోజున చలివేంద్రాలు అడవుల్లో లేదా గ్రామాల్లో, గ్రామాలకి గ్రామాలకి పట్టణాలకి మధ్య పోయేదారుల్లో చలివేంద్రాలు కుండల్లో నీటిలో పెట్టి స్టార్ట్ చేసేవారు. అందుకని ఇప్పటికీ కూడా ఈ ఎవరైతే అక్షయ తృతీయ వ్రతం చేస్తారో వాళ్ళని పూర్తిగా కుండల్లోనే వండమని చెప్తారు దైవ ప్రసాదాల్ని. సో ఆ విధంగా అక్షయ తృతీయ రోజు మనల్ని ఏదైనా దాన ధర్మాలు చేయమన్నారు తప్ప మీరు అన్నట్టు బంగారాన్ని కొనుక్కొని ఇంట్లో మనల్ని దాచేసుకోమని అయితే ఎక్కడా చెప్పలేదు. అంటే బంగారం కొనడం తప్పని నేను అన్ను. మీరు బంగారం ఎంతైనా కొనండి, ఎంతైనా చేసుకోండి, కానీ ఒక 10 రూపాయలన్నా ఎదటివాడికి అక్షయ తృతీయ రోజు దానం చెయ్యండి. మీరు బంగారాన్ని కొని ఇంటికి తీసుకొచ్చేటటువంటి ఆ సంపద కంటే మీరు దానం లేదా ధర్మం ఎదుటివాడికి ఉపయోగపడి చేసి తెచ్చుకునే పుణ్యఫలమే మీ యొక్క కుటుంబానికి అక్షయంగా కొనసాగుతుంది. ఇది అక్షయ తృతీయ యొక్క మూల సంస్కృతికి కారణం అన్నమాట. అయితే మన మొత్తం యుగాల్లో స్వర్ణయుగం ఏది అని అంటే కూడా కృతయుగమే చెప్తాం. కృతయుగాన్నే సత్యయుగం అంటాం, స్వర్ణయుగం అంటాం. కాబట్టి ఈ స్వర్ణయుగం, స్వర్ణం కొనాలి అనేది మేబీ ఎవరో తెలివైనటువంటి ఎవరో అలాగా స్వర్ణాన్ని కొని ఇంటికి తెచ్చుకోవాలి అని చెప్పుండొచ్చు. బంగారం కొనకూడదని ఏం లేదండి, కొనుక్కోవచ్చు. కానీ అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలని ఒక తలంపుతో రుణగ్రస్తులైపోయిన వాళ్ళు నాకు తెలుసు, కుటుంబంలో గొడవలు పడిన వాళ్ళు నాకు తెలుసు. సో అలా జరగకూడదు. అక్షయ తృతీయ అన్నది మనం దాన ధర్మాలు చేయడానికి ఒక విశేషమైనటువంటి రోజు. ఎందుకు అసలు ఆ విశేషం అని అంటే, కృతయుగం ప్రారంభమైంది వైశాఖ మాస శుక్లపక్ష తదియ రోజు. ఆ కృతయుగ ధర్మం 4 పాదాల మీద నడిచింది. అటువంటి లక్షణాలు కొనసాగాలి మనుషుల మధ్య అని మనం స్టార్ట్ చేసింది తప్ప బంగారం కొనడం కోసం అక్షయ తృతీయ కాదండి, దాన ధర్మాల కోసం అక్షయ తృతీయ. వైష్ణవ ఆచారం ప్రకారం విష్ణువుకి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు అక్షయ తృతీయ. శైవుల ఆచారం ప్రకారం సాక్షాత్తు సర్వేశ్వరుడు జగన్మాత చేత ఈ అక్షయ తృతీయ వ్రతం ఆచరింపజేసిన రోజు అక్షయ తృతీయ. కాబట్టి దాన ధర్మాలు చేసి ఎంతో కొంత, కనీసం ఎంత చక్కగా చెప్పారో చూడండి, కనీసం మంచినీళ్ళైనా సరే, పెరుగన్నమైనా సరే ఎదటవాడికి పెట్టి మనల్ని తినమన్నారు. అక్షయ తృతీయ యొక్క ప్రాధాన్యత అదండి. తప్ప బంగారం కొనడం కోసం అక్షయ తృతీయ కాదు, దానికి అక్షయ తృతీయకి సంబంధం లేదు. ఎక్కడ ఏ వేదంలో చూసుకున్నా, ఏ శాస్త్ర ప్రకారం చూసుకున్నా కూడా అసలు అది లేనే లేదండి, అది కానే కాదు. ఓకే, ఇంకా.